ఇప్పుడు దశమహావిద్యలు ఉన్నాయి. సో ఆ పూజలకి దీనికి ఏమన్నా సంబంధం ఉందా?
ఉందండి. అంటే ఆ రూపమే ఇప్పుడు నాలుగో రూపం అంటారు, మాతంగి రూపమే ఈ శ్యామలాదేవి రూపం.
ఓకే. ఓకే.
అవేందంటే అన్నీ కూడా మిగతా ముందుకు అన్నారు కదా, అంటే ఆ రూపమే ఇప్పుడు మాతంగి రూపమే. ఇప్పుడు మాతంగి రూపం అయితే బలి ఇవ్వాల్సి వస్తుంది అక్కడ, చూస్తుంటాం కదా మనం వీడియోస్లలో.
హ్మ్. అవును.
అంటే అలా కాకుండా ఈ మాతంగి రూపమే రాజశ్యామల రూపం అంటారు.
ఓకే.
ఈ రాజశ్యామలకు మనం మామూలుగా మన ఇంట్లో నిత్య పూజల్లాగానే నిత్యంగా అమ్మవారి స్తోత్రాలు చదువుకోవటము, శ్యామలాదేవి దండకం చదువుకోవటము, అమ్మవారికి ఏంటంటే తమలపాకుతో దీపం పెట్టడము, అమ్మవారికి ఏంటంటే అమ్మవారు మన దగ్గర ఉన్నారు అంటే మీరు పూజ స్టార్ట్ చేసిన తర్వాత అమ్మవారు మనకు ఏదో రూపంలో కనిపిస్తారు.
హ్మ్. ఓకే.
ఏ రూపంలో ఎలా కనిపిస్తారు అని అంటే మాత్రం రామచిలుక రూపంలో కనిపిస్తారు, చిలుక రూపంలో కనిపిస్తారండి అమ్మవారు.
ఓకే.
అంటే అమ్మవారు మేము నిత్యంగా పూజ చేస్తున్నాము, మాకు అమ్మవారు కళ్ళలోకి రావట్లేదు, లేదా ఏదో రూపంలో కనిపించట్లేదు అని అనిపిస్తుంది.
ఓకే.
ఈ 9 డేస్లలో మీరు మంచిగా నిష్టగా నియబద్ధంగా చేసిరనుకోండి, సో అమ్మవారు చిలుక రూపంలో కనిపిస్తారు
హ్మ్. ఓకే. అంటే ఈ 9 రోజులలో.
ఈ 9 రోజులలో 100% అండి.
ఓకే. హ్మ్.
పోయినసారి మేము కొంతమంది చెప్పాము, వాళ్ళు మంచి రిజల్ట్ చెప్పారు.
ఓకే.
మంచిదండి, చాలా బాగా మంచి రిజల్ట్ చెప్పారు.
హ్మ్.
ఏది చేసినండి, ఒకటి ఎదుటి వాళ్ళకి మనం అన్యాయం చేయొద్దు, నీతిగా న్యాయబద్ధంగా మనం ముందుకు వెళ్ళాలి. మనం ఏదో ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మీరు ఏదో ఓమని చెప్పేస్తే మాకు వచ్చి ఇప్పుడు రాజ్యం వెళ్తామా మేము, మీరు ఉన్నారు, ఇప్పుడు నేను మీరు ఉన్నారు, ఇప్పుడు శివ చౌదరి గారు ఉన్నారు, నేను ఈ యాంకరింగ్లో కొంచెం మంచి ఉన్న స్థితికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నీ ప్రయత్నం ముఖ్యం, ఆ తర్వాత ఒక 20% అమ్మవారి మీద వేయాలి.
అది. హ్మ్. హ్మ్.
నీకు అమ్మవారికి మధ్య ఉండి చేయించావని నేను అంతే.
ఓకే.
ఏదైనా ఫస్ట్ నీ ప్రయత్నంలో గట్టి ప్రయత్నం ఉండాలి, నీతిగా న్యాయబద్ధంగా మీరు ముందుకు వెళ్ళారు అనుకోండి, సో ఆటోమేటిక్గా మీరు ముందుకు వెళ్తూనే ఉంటారు, అమ్మవారు నీకు సహకరిస్తారు.
ఓకే. ఓకే.